నదీ జలాల పంపిణీ పైన, ప్రాజెక్టుల పైన చేసేటువంటి ఖర్చు విషయంలో అసెంబ్లీ లోపల Congress party power point presentation చేసి ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నం చేసింది. అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి హరీష్ రావు గారు తమ పార్టీ క్యాడర్కు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తాము చేసినటువంటి ఖర్చును, ప్రాజెక్టులను మరి వివరించడం అనేటువంటి జరిగింది. అయితే ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు చేసినటువంటి ఆరోపణల ప్రకారం కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే ఈ ప్రాంతం లోపల మరి సాగునీటికి తాగునీటికి కొదవ ఏర్పడింది, ఆంధ్ర అనేటువంటిది ఎక్కువగా నీటి వనరులను వాడుకుంది అనేటువంటిది ప్రధానమైనటువంటి మరి విమర్శ చేయడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ ఆయం లోపలనే ఎక్కువ అన్యాయం జరిగింది, ఇక్కడ నుంచే మరి నీటి పంపిణీ అనేటువంటి ఎక్కువ జరిగింది, ప్రాజెక్టులో నీటి వాటర్ లోపల మరి తెలంగాణకు అన్యాయం జరిగింది అని చెప్పేసి ఒకరిపైన ఒకరు నిందలు వేసుకునేటువంటి మాట వాస్తవమే. అసలు ఏది వాస్తవము, అసలు ఏ విధంగా ఈ తెలంగాణ రాష్ట్రం నీటి పంపిణీ చేయాలనేటువంటి విషయాన్ని ఒక సోషలిస్ట్గా సోషలిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున మేము కొన్ని ప్రతిపాదనలు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఆ ప్రతిపాదనలు ఈ వీడియో లోపల నదీ జలాల పంపిణీకి సంబంధించింది. వివిధ ప్రతిపక్ష నాయకులు, అధికార పక్ష నాయకులు చెప్పినటువంటి అంశాలను పరిశీలించిన తర్వాత సోషలిస్ట్ పార్టీ నుండి మేము చేసినటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లను కూడా మీ ముందు ఈ వీడియో ద్వారా ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాను. నా పేరు ఎం నరసింహన్ రాయ్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని ఆశిస్తూ నదీ జలాల పంపిణీ పైన ఈ వీడియోను మనం చూద్దాము. అయితే ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి హరీష్ రావు గారు ట్రిబ్యునల్ తీర్పు పూర్తి స్థాయిలో వచ్చేంత వరకు కూడా ఈ నదీ జలాల పంపకం అనేటువంటిది సరి సమానంగా ఫిఫ్టీ is to fifty రేషియోలో ఉండాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేయడం, లెవెన్త్ షెడ్యూల్ లోపల పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును చేర్చకుండా తెలంగాణ ఏర్పడినప్పుడు ఈ ప్రాంతానికి అన్యాయం చేసిండ్రని చెప్పేసి డిమాండ్ చేయడం, మేము అధికారంలో ఉన్నప్పుడు పదిహేడు లక్షల ఎకరాలకు సాగునీరు ఇవ్వడమే కాకుండా ముప్పై ఒకటి లక్షల ఎకరాలను స్థిరీకరించడం అనేటువంటిది జరిగిందని చెప్పేసి ప్రధానంగా చెప్పడం, గోదావరి లోపల మూడు వందల ఎనభై మూడు టీఎంసీల వాటాను వాడుకోవడం హక్కును సాధించామని చెప్పేసి మరి కల్వకుర్తి ప్రాజెక్టులో త్రీ పాయింట్ ఫైవ్ లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చామని చెప్పేసి ప్రధానంగా చెప్పడం అనేటువంటిది కాకుండా ఒక డిమాండు, ఒక విమర్శ కూడా చేయడం అనేటువంటి జరుగుతుంది. కాంగ్రెస్ హయాంలో టూ ఫార్టీ వన్ ఏటా ప్రతి సంవత్సరం యొక్క నీళ్లు టీఎంసీలు నీళ్లు తరలిస్తే మా హయాంలో కేవలం నూట ఇరవై టీఎంసీలు మాత్రమే ఆంధ్రాకు తరలినట్టు ఆయన కాంగ్రెస్ పార్టీని విమర్శించడం అనేటువంటిది జరుగుతుంది. అది ఏది ఏమైనప్పటికీ కూడా ఇందులో ఉండేటువంటి ప్రధానమైనటువంటి మరి సమస్య హరీష్ రావు చెప్పినటువంటి మాటలు నిజవాస్తవమా, మరి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చెప్పిండు అనేటువంటిది కూడా ఇప్పుడు పరిశీలిద్దాం.
ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినటువంటి అసెంబ్లీ లోపల అతని యొక్క ఉపన్యాసాలు మనం పరిశీలించినట్లయితే అతను కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ప్రధానమైనటువంటి పనుల గురించి వివరిస్తూ ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీని విమర్శించినటువంటి జరిగింది. బ్రిజెస్ ట్రిబ్యునల్ ముందు శాస్త్రీయంగా టెన్ ఫిఫ్టీ టీఎంసీలలో సెవెన్ సిక్స్టీ త్రీ టీఎంసీలు తెలంగాణ కావాలని చెప్పి ప్రధాన కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నటువంటి మాట వివరించడం. అయితే కాళేశ్వరం అనేటువంటి ప్రాజెక్టుకు ఎనభై తొమ్మిది వేల ఏడు వందల తొంభై నాలుగు కోట్లు ఖర్చు ఉంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు ఖర్చు ఉన్నట్లయితే అమాంతము దాన్ని పెంచి దాదాపుగా ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్లతో కాళేశ్వరం ప్రాజెక్టును, పాలమూరు రంగారెడ్డి యొక్క ప్రాజెక్టును యాభై ఐదు వేల ఎనభై ఆరు వేల కోట్లకు పెంచారని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. పాలమూరు రంగారెడ్డి ట్వంటీ ఫిఫ్టీన్లో ముప్పై ఐదు వేల రెండు వందల కోట్లకు అనుమతి తీసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వము యాభై ఐదు వేల ఎనభై ఆరు కోట్లకు పెంచడం అనేటువంటిది జరిగింది. అంటే గోదావరి ప్రాజెక్టులు డెబ్బై ఐదు శాతం నిధులు ఖర్చు చేస్తే గోదావరి పైన, కృష్ణా పైన ఉన్నటువంటి ప్రాజెక్టులకు కేవలం ఇరవై నాలుగు శాతం నిధులు కేటాయించడం, ఖర్చు చేయడం అనేటువంటి జరిగింది. అంటే పక్షపాతంగా వారు ఉండేటువంటి ఉత్తర తెలంగాణ లోపల అధికంగా నిధులు ఖర్చు చేసి గోదావరి ప్రాజెక్టుల్లో ముఖ్యమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టు వివరించడము, విమర్శించడం అనేటువంటిది జరిగింది. అయితే యాభై ఐదు వేల ఎనభై ఆరు వేల కోట్లకు పెంచినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు వారు అధికారంలో ఉన్నప్పుడు ఇరవై ఆరు వేల రెండు వందల అరవై రెండు కోట్లను ఖర్చు చేసి ముప్పై ముప్పై ఐదు శాతం పనులు పూర్తి అయితే తొంభై శాతం పూర్తి అయినట్టు నమ్మబలకడం, మోసం చేయడం, తెలంగాణ ప్రజలను విమర్శించడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు ఎనభై వేల కోట్లకు ఈ ప్రాజెక్ట్ యొక్క కాస్ట్ను పెంచి మరి ఆ పనులను పూర్తి చేయకుండా అడ్డుకుంటున్నారు. మరి అధికంగా నిధులు ఖర్చు చేసిండ్రు, ఓవర్ ఎస్టిమేషన్ అనేటువంటిది ఉంది అని చెప్పేసి వివరించడం, విమర్శించడం అనేటువంటి జరిగింది. జూరాలలో అరవై ఐదు టీఎంసీలు నీటి కేటాయింపుకు కాను బీఆర్ఎస్ హయాంలో కేవలం నలభై ఒకటి టీఎంసీలు మాత్రమే వినియోగించుకున్నారు. ఫలితంగానే జూరాల ఆయకట్టు కింద ఉన్నటువంటి మరి కాలువలకు రెండు కార్లు పూర్తి స్థాయిలో మరి నీరు విడుదల చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము అరవై ఐదు శాతం నీళ్లు కేటాయిస్తాము అని చెప్పేసి ముఖ్యంగా నమ్మబలకడం అనేటువంటిది జరిగింది. అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసినటువంటిది ఆరోపణలు నిజమైనటువంటి వాస్తవం ఉన్నాయా లేదా అనేటువంటిది మనం ఈ వీడియోలో ముందు చూద్దాము. రేవంత్ రెడ్డి అసెంబ్లీ లోపల చచ్చిన బతికిన తెలంగాణ కోసమే, తెలంగాణ కోసమే పనిచేస్తాం, తెలంగాణ నీటి అవసరాలు మాకు ముఖ్యము, తెలంగాణ ప్రాంతంలో ప్రవహించేటువంటి కృష్ణా గోదావరి నీటిలో ఖచ్చితమైనటువంటి వాటాను తెలంగాణ ప్రజల కోసం సాధిస్తామని చెప్పేసి నమ్మబలికింది. కానీ మరి ఉత్తమ్ మాటలకి పరిమితమైనట్టు కనిపిస్తుంది. అతడు చెప్పినటువంటి శ్రీశైలం బ్యాక్ వాటర్ ద్వారా రోజుకి నాలుగు టీఎంసీలు దోస్తే తెలంగాణ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పదమూడు టీఎంసీలు దోచుకునేలా మరి వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు అని చెప్పేసి విమర్శించడం, తెలంగాణలో మొత్తం ఇరవై నాలుగు ప్రాజెక్టులకు నాలుగు వందల తొంభై టీఎంసీల సామర్థ్యం అవసరం అవుతుంది, మరి నీటి కేటాయింపులు పెంచాలి, మరి కృష్ణానది పైన కృష్ణానదిలో నీటి వాటను డెబ్బై శాతం మనం పెంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి అసెంబ్లీ లోపల ప్రధానమైనటువంటి బీఆర్ఎస్ పార్టీని విమర్శించడం అనేటువంటి జరిగింది. అధికమైనటువంటి రేటుకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును దాదాపుగా ఎనభై వేల కోట్లను పెంచి దోచుక తిన్నారని చెప్పేసి అవినీతి ఆరోపణలు చేయడం, కాళేశ్వరం ప్రాజెక్టులో దాదాపుగా ఎనభై వేల కోట్లతో పూర్తయ్యేటువంటి ప్రాజెక్టును దాదాపు లక్ష యాభై వేల కోట్లకు పెంచి అక్కడ కూడా అవినీతి చేసి దోసుక తిన్నారని చెప్పేసి ప్రధానంగా విమర్శించడం అనేటువంటిది జరిగింది. అయితే ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టు పైన కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శలు గుప్పిస్తుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశాలు చూస్తే గోదావరి నది పైన మరి అధికమైనటువంటి నీటి వాటా కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును చేపట్టడం అనేటువంటిది జరిగింది. ఈ ప్రాజెక్టు ద్వారా ఒకటి పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్లు ఖర్చు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయించుకొని ఎనభై వేల కోట్ల నుంచి ఒకటి పాయింట్ నలభై ఏడు కోట్ల వరకు లక్షల కోట్ల వరకు వన్ పాయింట్ ఫోర్ సెవెన్ లక్షల కోట్ల వరకు పెంచడం అనేటువంటి జరిగింది. దీనికి ఎందుకు ఈ ఎస్టిమేషన్ అంటే అప్పుడు ఉన్నటువంటి మరి ఖర్చుల ఆధారంగా మరి రీ ఇంజనీరింగ్ ప్రణాళికలు, తర్వాత మరి అక్కడ రీ సర్వేలు చేయడం, విద్యుత్తుకు ఇతరత్రటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని మరి వారు ఏం చేసిందంటే రీడిజైన్ చేయడం వల్లనే ఒకటి పాయింట్ నాలుగు సెవెన్ లక్షల కోట్ల యొక్క అమౌంట్ అనేటువంటి ఖర్చు అయిందని చెప్పేసి చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఇందులో మేడిగడ్డ బ్యారేజీ, అన్నారం, సుందిల్ల బ్యారేజీ, మేడారం, మధ్య మానేరు, ఎగువ మానేరు, మల్లన్న సాగర్, కొండపోచమ్మ అనేటువంటి బ్యారేజీలను ఎనిమిది బ్యారేజీలను నిర్మించిండ్రు. దీనికోసము రెండు వందల ముప్పై ఐదు టీఎంసీలు అనేటువంటి నీరు నలభై ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు అందించేటువంటి లక్ష్యంగా ఈ ప్రాజెక్టును బీఆర్ఎస్ ప్రభుత్వం అనేటువంటి చేపట్టడం జరిగింది. అంటే ట్వంటీ సిక్స్టీన్ ట్వంటీ ట్వంటీ లెక్కల ఖర్చు పెరిగినందువల్లనే ఇది పెరిగిందని చెప్పేసి వాళ్ళు చెబుతున్నారు. విద్యుత్ శాఖకే ప్రతి సంవత్సరము ఆరు వేల నుంచి పదివేల దాకా మరి కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పేసి మరి ఈ ప్రాజెక్టు నుండి మనం తెలుసుకోవడం అనేటువంటి జరిగింది. అయితే ఇంతవరకు హరీష్ రావు, రేవంత్, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినటువంటి మాటలను మనం పరిశీలించినాం, వివరించడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ అసలు krishna godavari నీటి వాటా ఏంది, అసలు ఉండేటువంటి సమస్య ఏంది, ఎంత వాటా అనేటువంటి షేరింగు ఏ ట్రిబ్యునల్స్ ద్వారా ఉండేటువంటి మనం ఒకసారి ఈ వీడియోలో చూసినట్లయితే బచావత్ ట్రిబ్యునల్ ద్వారా ఉమ్మడి ఏపీకి కేటాయించినటువంటి నీరు ఎంత అంటే ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు.
ఇది మధ్యంతర ఒప్పందం thirty four is to sixty six ratio ద్వారా మరి నీరును కేటాయించడం అనేటువంటి జరిగింది. అయితే మహారాష్ట్రకు ఐదు వందల అరవై, కర్ణాటక ఏడు వందలు, ఏపీకి ఎనిమిది వందల పదకొండు, ఈ మూడు రాష్ట్రాల వల్లనే నీటి షేరింగ్ అనేటువంటిది ఉండడం అనేటువంటి జరిగింది. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ నీరు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలుగా ప్రభుత్వం నిర్ణయించింది. అప్పుడు ఉండేటువంటి ఈ నిర్ణయం అనేటువంటిది కృష్ణా వాటర్ డిస్ట్రిబ్యూషన్ ట్రిబ్యునల్ ద్వారా, మొదటి ట్రిబ్యునల్ ద్వారానే ఎనిమిది వందల పదకొండు టీఎంసీలను కేటాయిస్తే ఇందులో ఏపీ ప్రభుత్వం యొక్క వాటా ఐదు వందల పన్నెండు టీఎంసీలుగా, తెలంగాణ వాటా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలుగా మరి విభజన అనేటువంటి చేయడం అనేటువంటి జరిగింది. ఇది ఈ ట్రిబ్యునల్ మొదటి ట్రిబ్యునల్ ద్వారా వచ్చినటువంటి మరి రిపోర్టు. అయితే ఇది ట్వంటీ ఫిఫ్టీన్లో తాత్కాలికమైనటువంటి ఒప్పందం అనేటువంటిది మాత్రమే చేసుకొని ఈ నీటి పంపిణీ అనేటువంటి చేసుకోవడం అనేటువంటి జరిగింది రెండు రాష్ట్రాల్లో. అయితే ఇక్కడ ఏపీ ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వానికి జలశక్తి మంత్రిత్వ శాఖ అనేటువంటిది ఆధ్వర్యం లోపల వాళ్ళకి మరి సమావేశాలు, ముఖ్యమంత్రుల సమావేశాలను ఏర్పాటు చేసి ట్వంటీ ట్వంటీ టెన్ సిక్స్త్ తారీఖు రోజు అపెక్స్ కౌన్సిల్ సమావేశాలకు, రెండో సమావేశాలకు వీళ్ళు హాజరు కావడం జరిగింది. ఈ ఇందులోపల పంతొమ్మిది వందల యాభైలో అంతర్రాష్ట్ర నదీ జలాల వివాద చట్టంలోని సెక్షన్ మూడు కింద ట్రిబ్యునల్ ఏర్పాటును తెలంగాణ ప్రభుత్వం కోరుతుంది. అంటే ఈ అభ్యర్థన పరిగణలో తీసుకోవాలంటే సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి తెలంగాణ కేసులు ఏవైతే ఉంటున్నాయో వాటన్నిటిని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం అనేటువంటి వారిని సూచించినట్టు. అదేవిధంగా కృష్ణా వాటర్ డిస్ట్రిబ్యూషన్ ట్రిబ్యునల్లో రెండు ప్రకారం కొత్త నిబంధనలు తీసుకురావాలని చెప్పేసి చట్టపరంగా మరి తెలంగాణ ప్రభుత్వం అనేటువంటి ప్రధానంగా డిమాండ్ చేయడమే కాకుండా కృష్ణాలో డెబ్బై శాతం నీటి వాటను మాకు కావాలని చెప్పేసి ప్రధానంగా ఈ అపెక్స్ కౌన్సిల్ యొక్క రెండవ సమావేశంలో సమావేశంలో మరి తెలంగాణ ప్రభుత్వం అనేటువంటిది మరి డిమాండ్ చేయడం అనేటువంటిది జరిగింది. అయితే కృష్ణానదికి సంబంధించినటువంటి నీటి వాటలు మనం పరిశీలిస్తే ఈ నది పైన ప్రధానంగా జూరాల, నాగార్జున, పులిచింతల మరి శ్రీశైలం అనేటువంటి ప్రధానమైనటువంటి మరి ప్రాజెక్టులు నిర్మించడం అనేటువంటి జరిగింది. అయితే ఇందులోపల కృష్ణాలో టూ ఫైవ్ సెవెన్ ఎయిట్ టీఎంసీల యొక్క నీటి వాటా వాస్తవికంగా ఉంటే వినియోగించుకునేది మాత్రం రెండు ప్రభుత్వాలు చాలా తక్కువగా ఉంది. తెలంగాణ రెండు వందల ఎనభై టీఎంసీలు ఇరవై ఎనిమిది శాతంగా నీటి వాటాను ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ ఏడు వందల ముప్పై టీఎంసీలను డెబ్బై రెండు శాతంగా నీటి వాటా అనేటువంటి ఉపయోగించుకోవడం అనేటువంటి జరుగుతుంది. అంటే కృష్ణా లోపల నీటి వాటా యొక్క కేటాయింపులు అనేటువంటివి చాలా తక్కువగా ఉన్నాయి, వినియోగం అనేటువంటిది కూడా చాలా తక్కువగా ఉంది అని చెప్పేసి రెండు రాష్ట్రాల యొక్క ముఖ్యమంత్రులు ప్రధానంగా కేంద్ర ప్రభుత్వానికి జలశక్తి మంత్రిత్వ శాఖకు సూచించడం అంటూ జరిగింది. ఎందుకంటే ఏపీ ప్రాంతంలో ఉండేటువంటి రాయలసీమ చాలా ఎడారి ప్రాంతంగా ఉంది, నీటి అవసరాలు ఎక్కువగా కావాలి, అక్కడ నదులు అనేటువంటివి సమస్య అనేటువంటిది ఉంది కాబట్టి రాయలసీమకు ఎక్కువగా నీరు వాడుకోవడం కోసము వారు వాదనలను వినిపించడమే కాకుండా తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి ప్రభుత్వం కూడా వ్యవసాయానికి పవర్ జనరేషన్ కోసం, సాగునీరు తాగునీరు కోసం పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా మరి నీటి పంపకం అనేటువంటిది నీటి వాటా ఎక్కువగా ఉండాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. అయితే మహాబలేశ్వరం నుండి ఒక వెయ్యి నాలుగు వందల కిలోమీటర్ ప్రవహించి బంగాళాఖాతం కలిసేటువంటి ఈ కృష్ణానది పైన నాగార్జున సాగర్, జూరాల, శ్రీశైలం అనేటువంటి ప్రాజెక్టులు, ప్రకాశం బ్యారేజీ, హంద్రీనీవా, సుజల స్రవంతి అనేటువంటి తెలుగుగంగ ప్రాజెక్ట్ అనేటువంటివి కూడా దీని మీద ఈ కృష్ణానది మీద ఉన్నాయి. కల్వకుర్తి ప్రాజెక్టును కూడా నిర్మించడం అనేటువంటి జరిగింది. అయితే ఈ గో ఇక్కడ ఉండేటువంటి నదులను మనం పరిశీలించినట్లయితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం లోపల నాగార్జున సాగర్ ప్రాజెక్టు కావచ్చు, శ్రీశైలం ప్రాజెక్టు కావచ్చు, ప్రకాశం బ్యారేజ్ కావచ్చు, హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజె ప్రాజెక్టు కావచ్చు, తెలుగుగంగ ప్రాజెక్టు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ హయాంలో నిర్మించినటువంటి ప్రాజెక్టులుగా ఈ కృష్ణానది పైన ఉన్నాయి. అయితే ఇక్కడ Pattiseema lift irrigation project T D P హయాం లోపల నిర్మించడం అనేటువంటిది జరిగింది. గోదావరి కృష్ణ అనుసంధానంగా ఇది టీడీపీ ప్రభుత్వం నిర్వహించడం నిర్మించడం ట్వంటీ ఫోర్టీన్ ట్వంటీ నైన్టీన్లో టీడీపీ పూర్తి రాయలసీమ ప్రాంతాలకు కృష్ణా డెల్టాలను వాటర్తో స్థిరీకరించాలి సాగును అని చెప్పేసి ఈ పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును నిర్మించడం, వైకుంఠపురం బ్యారేజీ అనేటువంటిది కూడా వాళ్ళ ప్లాన్లో కొత్త రాజధానికి గోదావరి నీటిని స్వీకరించేటువంటి విషయం లోపల వాళ్ళు టీడీపీ ప్రభుత్వం కొత్త ప్రాజెక్టును తీసుకురావడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ టీడీపీ ఆయం లోపల నిర్మించినటువంటి ప్రాజెక్టులు Muchumarri lift irrigation, Srisailam reservoir నుండి హంద్రీనీవా ప్రాజెక్టుకు కేసీ కెనాల్కు నీటిని పంపడం, కర్నూలు జిల్లాకు లాభం చేయడం, గోదావరి పెన్నా ఇంటర్లింక్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా టీడీపీ ప్రభుత్వం లోపల చేసినటువంటి మరి పనులు, ప్రాజెక్టు నిర్మాణ పనులుగా చెప్పుకోవచ్చు. అయితే ఇందులో కృష్ణానది మీద నిర్మించినటువంటి జూరాల ప్రాజెక్టును మనం చూసినట్లయితే ఇందిరాగాంధీ ఈ ప్రాజెక్టు పునాది వేసింది అని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నిర్మాణం ప్రారంభిస్తే పంతొమ్మిది వందల తొంభై ఐదులో పూర్తి చేసి తొంభై ఆరు సంవత్సరంలో ఆగస్టు ఐదవ తేదీన నారా చంద్రబాబు నాయుడు మొదటి దశలో నీటి పంపిణీ విడుదల చేయడం అనేటువంటి జరిగి జాతికి అంకితం చేశారు. అంటే ఈ ప్రాజెక్టు పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వమే నిర్మించింది, పూర్తి చేసింది మాత్రం తెలుగుదేశం ప్రభుత్వం, నీళ్లు విడుదల చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. కుడి కాలువ సోమనాద్రి కాలువ అంటున్నాం, ముప్పై ఏడు వేల ఏడు వందల ఎకరాలకు సాగునీరుగా ఉంది. ఎడమ కాలువ ఎన్టీఆర్ కాలువ అంటున్నాం, అరవై నాలుగు వేల ఐదు వందల ఎకరాలకు మరి సాగునీరుగా పంపిణీ అనేటువంటి జరుగుతుంది.
జూరాల జల విద్యుత్ కేంద్రం ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి నైన్ పాయింట్ సిక్స్ ఎయిట్ టీఎంసీలను నీటి కెపాసిటీ ఉన్నటువంటి ఇందులో జల విద్యుత్ అనేటువంటిది కూడా డెబ్బై ఆరు నుండి ప్రారంభం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ శ్రీశైలం అనేటువంటి ఒక ప్రాజెక్టు ఉంది. ఆ ప్రాజెక్టు నుండి తెలంగాణకు మరి నీటి యొక్క పంపిణీ మనం చూసినట్లయితే యాభై టీఎంసీలు తెలంగాణకి, రెండు వందల నలభై టీఎంసీలు శ్రీశైలానికి మరి శ్రీశైలం నుండి ఏపీ ప్రభుత్వం అనేటువంటిది తీసుకుంటుంది. పోలవరం ప్రాజెక్టు ఆధారంగా విస్తరించినటువంటి గోదావరి నదీ జలాన్ని మరి తక్కువగా మనం ఉపయోగించుకుంటున్న ఆంధ్ర అనేటువంటి ఎక్కువ తరలిస్తుందని చెప్పేసి కూడా ప్రధానమైనటువంటిది ఒక విమర్శ ఉంది. గోల పోలవరం ప్రాజెక్టు గోదావరి పైన నిర్మించి ఆ ప్రాజెక్టు ద్వారా పోలవరం నల్లమల్ల సాగర్ అనేటువంటిది ప్రాజెక్టు ద్వారా రెండు వందల టీఎంసీల యొక్క నీటిని అక్రమంగా ఏపీ ప్రభుత్వం తరలిస్తుందని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ప్రధానంగా అడ్డుకుంటుంది. అయితే ట్రిబ్యునల్ ప్రకారం సిడబ్ల్యూసి నిర్ణయం ప్రకారం ఆమోదించిన ఎనభై టీఎంసీలకు మించి నీటి ఉపయోగం అనేటువంటి ఉండకూడదు. కానీ అదనంగా జలశక్తి శాఖ అనుమతులు లేకుండా కూడా మరి ఎక్కువ నీటిని ఉపయోగిస్తున్నారని చెప్పేసి జూన్ పద్దెనిమిది పదహారు జలశక్తి పర్యావరణ శాఖలకు తెలంగాణ ప్రభుత్వం కూడా లేఖ రాసినట్టు వాళ్ళు చెప్పడం అనేటువంటి జరుగుతుంది. అందుకోసం వాళ్ళు ఏం చేస్తున్నారు, తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యంగా ఈ పోలవరం బనకచర్ల అనేటువంటి ప్రాజెక్టును వ్యతిరేకించడమే కాకుండా ఆ ప్రాజెక్టు యొక్క నిర్మాణాన్ని, అనుమతులను అడ్డుకోవడం కోసం మరి శాయశక్తుల కృషి చేస్తున్నటువంటి మాట వాస్తవము. ఎందుకనంటే పోలవరం ఈ బనకచర్ల ప్రాజెక్టు ద్వారా నాలుగు వందల ఎనభై నాలుగు టీఎంసీల యొక్క నీటిని ఏపీకి తరలిస్తున్నారు. మాకు తెలంగాణకు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు కావాలి, కానీ ఆ నీరు అందుతలేదు అని చెప్పేసి ప్రధానంగా వాళ్ళు ఏపీ ప్రభుత్వాన్ని విమర్శించడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ గోదావరి నదిని మనం పరిశీలించినట్లయితే sixty six is to thirty four నిష్పత్తిలో ఏడు రాష్ట్రాలకు ఈ గోదావరి యొక్క నది నీటి పంపకం అనేటువంటిది ఉంది. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా, మధ్యప్రదేశ్, కర్ణాటక అనేటువంటి రాష్ట్రాలు ఈ నీటి వాటాను ఉపయోగించుకోవడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఈ గోదావరి నీటిని ఎట్లా వాడుకోవాలనేటువంటి విషయం లోపల మరి ఒక తుది ఒప్పందం అనేటువంటిది లేదు. తాత్కాలికమైనటువంటిది అసమగ్రంగా ఉండేటువంటి ఒప్పందాల ద్వారానే ప్రస్తుతం తాత్కాలిక ఏర్పాటు ద్వారానే నీటి పంపిణీ అనేటువంటిది జరుగుతుంది, కానీ పూర్తి స్థాయిలో నీటి పంపిణీ అనేటువంటిది జరగట్లేదు. అయితే ఇక్కడ ఈ ప్రాజెక్టు మీద, ఈ గోదావరి నది మీద కట్టినటువంటి ముఖ్యమైన ప్రాజెక్టే కాళేశ్వరం ప్రాజెక్టు బీఆర్ఎస్ హయాంలో నిర్మించడం అనేటువంటి జరిగింది. ధవళేశ్వరం బ్యారేజీ కాంగ్రెస్ ప్రభుత్వంలో నిర్మించడం అనేటువంటి జరిగింది. దుమ్ముగూడెం అనేటువంటి ప్రాజెక్టు కూడా కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టులు గోదావరి నది మీద నిర్మించారు. దేవాదుల ఒకటి lift irrigation project, Ichampalli project కూడా కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే నిర్మించారు. అంటే మొత్తానికి గోదావరి నది మీద కాళేశ్వరం, నిజాం సాగరు, పోలవరం, బలిమెల ప్రాజెక్ట్ అనేటువంటివి ముఖ్యమైనటువంటి ప్రాజెక్టులుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ గోదావరి నదిలో ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం డెబ్బై శాతం నీటి వాటా కావాలని చెప్పి అడుగుతుంది. ఎందుకనంటే ఏడు రాష్ట్రాలకు గాను మూడు వేల మూడు వందల తొంభై ఐదు టీఎంసీలు నీటి వాటా ఉంటే తెలంగాణకు అతి తక్కువ నీటి వాటా అనేటువంటిది ఉంది. పంటలు అనేటువంటి చాలా తక్కువగా ఉపయోగించుకుంటున్నారు. కేవలం తెలంగాణ వాళ్ళు నాలుగు వందల టీఎంసీలు మాత్రమే నీటి వాటా అనేటువంటి ఉపయోగించుకుంటున్నారు. ఖచ్చితంగా తెలంగాణకు డెబ్బై శాతం నీటి వాటా కావాలి. తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల యొక్క నీటి వాటా అనేటువంటిది గోదావరి జిల్లాల నుంచి కావాలి అని చెప్పేసి ఈ ప్రభుత్వం ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. ఏపీ ఐదు వందల ముప్పై ఒకటి టీఎంసీలను ఉపయోగించుకుంటుంది. కాబట్టి దీని అంతా మనం పరిశీలించినట్లయితే తెలంగాణ లోపల ఒక నీటి యుద్ధము ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం సోషలిస్ట్ పార్టీ ఇండియా తరపు నుంచి ప్రధానంగా నేను చేసేటువంటి డిమాండ్స్ ఏవి అని అంటే, వీళ్ళు చెప్పేటువంటివన్నీ శుద్ధ తప్పు, వీళ్ళు చేసేటువంటి లెక్కలంతా కూడా అవాస్తవాలు. వీళ్ళు పార్టీని బతికించుకోవడం కోసం, వాళ్ళు డబ్బును దోచుకోవడం కోసం మాత్రమే ఈ ప్రాజెక్టులు అనేటువంటి నిర్మించారు తప్ప దీనిలో అనేటువంటి న్యాయం లేదు. కాళేశ్వరం అనేటువంటి ప్రాజెక్టుకు ఎనభై వేల కోట్లతో అనుమతితో తీసుకొని వాళ్ళు నిత్యావసర సరుకుల యొక్క ధరలు పెరగడం, ఇతరత్ర ఖర్చు పెరగడం అని చూపి ఒక లక్ష యాభై వేల కోట్లకు దాన్ని పెంచి అవినీతి చేసి భారీ మొత్తం లోపల బీఆర్ఎస్ ప్రభుత్వం అనేటువంటిది డబ్బును కూడగట్టినటువంటి మాట వాస్తవము. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కూడా కేవలం ముప్పై ఐదు వేల కోట్లతోట దాన్ని నిర్మిస్తామని అనుమతులు తీసుకొని దాన్ని ఎనభై వేల కోట్లకు పెంచి మరి అధిక మొత్తం లోపల అవినీతి చేసి డబ్బును దాచుకోవటానికే అక్కడ ప్రయత్నం చేశారు. ఎస్ఎల్బిసి అనేటువంటి టన్నెల్ను కూడా నిర్మించడానికి వాళ్ళు అనుమతులు తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం లోపల వైఎస్ఆర్ పీరియడ్లో అనుమతులు వస్తే ఇప్పటికి ఇన్ని సంవత్సరాలైనా ఆ టన్నెల్ యొక్క నిర్మాణం అనేటువంటి పూర్తి కాలేదు. దాని ద్వారా ఇచ్చేటువంటి నీటిని ఇంకా ఇప్పటికి పంపిణీ అనేటువంటిది చేయలేదు. అంటే అక్కడ కూడా అవినీతి అనేటువంటి పాల్పడుతూ నిత్యం జేబులు నింపుకోవడానికి, దోచుకోవడానికే మాత్రమే ఈ ప్రాజెక్టులు ఉపయోగపడుతున్నాయి తప్ప వాళ్ళకు చిత్తశుద్ధి లేదు అని చెప్పేసి వాస్తవంగా మనం తెలుసుకోవచ్చు. సోషలిస్ట్ పార్టీ ఇండియా తరఫున ఎం నరసింహన్ రాయ్ అనే నేను కాళేశ్వరం, పాలమూరు రంగారెడ్డి ఎస్ఎల్బిసిలో జరిగినటువంటి అవినీతి మీద సమగ్రమైనటువంటి విచారణ జరగాలని చెప్పేసి దీని మీద నది జలాల పంపకానికి సంబంధించినటువంటి అంశాల మీద వాళ్ళు చేసేటువంటి ఖర్చు అనేటువంటిది మరి చాలా అధిక మొత్తంలో ఉంది అని చెప్పేసి కేంద్ర జలమండలి శాఖ ఖచ్చితంగా ఒక దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ మూడు ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతిని వెలికి తీయాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే ప్రతి ప్రాజెక్టు కింద ఒకే కారుకు పంట పండుతుంది. మరి దిగువ స్థాయిలో ఉన్నటువంటి ఆయకట్టకు పూర్తి స్థాయిలో ఒక ఒక కారు కూడా పంటకు నీరు అందట్లేదు. ప్రతి ప్రాజెక్టులు కూడా కృష్ణా గోదావరి మీద నిర్మించినటువంటి ప్రాజెక్టు కింద రెండు కార్లకు దిగువ స్థాయి ఉన్నటువంటి ఆయకట్టు కూడా పూర్తి స్థాయిలో నీరు అనేటువంటిది అందించాలి.
సోషలిస్ట్ పార్టీ ఇండియా తరఫున మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రెండు కార్లు ప్రతి ప్రాజెక్టు కింద పూర్తి స్థాయిలో నీటిని అందిస్తామని చెప్పేసి మేము ప్రధానంగా చెప్పడం అనేటువంటి జరుగుతుంది. అయితే కృష్ణాలో టూ ఫైవ్ సెవెన్ ఎయిట్ టీఎంసీల యొక్క వాటా మొత్తం నీటి వాటా ఉంటే కేవలం టెన్ ఫిఫ్టీ టీఎంసీలు మాత్రమే మనం ఉపయోగిస్తున్నాం. అంటే దాదాపుగా సగం కూడా ఉపయోగించట్లేదు, మొత్తం వేస్ట్ అవుతుంది, సముద్రంలో బంగాళాఖాతం కలుస్తుంది. కాబట్టి దానిని గుర్తెరిగి ప్రభుత్వాలు ఏం చేయాలంటే తెలంగాణకు దాంట్లో ఇరవై ఎనిమిది శాతం వాటానే ఉంది, ఏపీకి డెబ్బై రెండు శాతం వాటా ఉంది. అయితే డెబ్బై శాతం నీటి వాటా అనేది ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం కృష్ణా లోపల నీటి వాటా ఖర్చు చేయాలి, సాగునీటికి తాగునీటికి డెబ్బై శాతం నీటిని ఉప ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అయితే అదేవిధంగా పెరిగినటువంటి జనాభా, పెరిగినటువంటి సాగు విస్తీర్ణం దృష్ట్యా మేమేం చెప్తున్నామంటే ఈ రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు టీఎంసీలకు గాను రెండు వేల టీఎంసీలు ఖచ్చితంగా ఈ రెండు రాష్ట్రాలు కలిసి వాడుకొని చెరి వెయ్యి డెబ్బై శాతము తెలంగాణకు, థర్టీ పర్సెంటేజ్ ఆంధ్ర ప్రాంతానికి నీటి షేరింగ్ అనేటువంటి ఉండాలని చెప్పి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణలో డెబ్బై శాతం నీటి వాటా రెండు నదీ పరివాహక ప్రాంతాల్లో ఉండాలని చెప్పేసి, కృష్ణ పైన మరి నలభై శాతం అధికంగా వాటర్ ఉపయోగించడం కోసం కొత్త మరి భారీ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు అనేటువంటివి జూరాల ప్రాజెక్ట్ నుంచి నిర్మించాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుల్లో నాలుగు వందల ఎనభై నాలుగు టీఎంసీల వాడకం ఎక్కువగా ఉంది. మరి ఇది ప్రజా వ్యతిరేకము, చట్ట వ్యతిరేకం కాబట్టి ఆంధ్ర ప్రభుత్వము నిర్మిస్తున్నటువంటి పోలవరం బనకచర్ల ప్రాజెక్టుల్లో నీటి వాటాను ఎక్కువగా ఉపయోగించుకోవడం సమంజసం కాదు. దీనికి వ్యతిరేకంగా సోషలిస్ట్ పార్టీ ఇండియా ఉద్యమం చేస్తుంది, దీన్ని వ్యతిరేకిస్తుంది ఈ ప్రాజెక్ట్ నిర్మాణం అని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గోదావరిలో మూడు వేల మూడు వందల తొంభై ఏడు టీఎంసీలకు గాను తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు తెలంగాణకు డెబ్బై శాతం వాటా కావాలని చెప్పేసి ఈ ట్రిబ్యునల్స్ అనేటువంటివి కూడా తాత్కాలికంగా తీర్పు ఇస్తున్నాయి. ఈ తీర్పు అనేటువంటి పూర్తి స్థాయిలో అనేటువంటిది లేదు కాబట్టి శాశ్వతమైనటువంటి తీర్పు వచ్చేంత వరకు కూడా krishna godavari నది జలాల్లో ఖచ్చితంగా ఫిఫ్టీ is to fifty పర్సెంట్లో నిష్పత్తి లోపల నీటి వాటా అనేటువంటి రెండు రాష్ట్రాలు కేటాయించి నీటి వాటా ప్రకారం వినియోగం అనేటువంటిది జరగాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇది మేము సోషలిస్ట్ పార్టీ తరఫున ఇప్పుడున్నటువంటి జల యుద్ధం అని చెప్పేసి దోపిడీ యుద్ధం కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకొని, బీఆర్ఎస్ ప్రభుత్వం దోచుకొని అది ఒక డబ్బులను సంపాదించుకోవడానికి ఉపయోగపడేటువంటి జల ప్రాజెక్టులు తప్ప రైతులకు మరి ప్రజలకు ఉపయోగపడేటువంటి సక్రమమైనటువంటి ప్రాజెక్టులు అనేటువంటి కావు. ఏ ప్రాజెక్టు కూడా ప్రాజెక్టు కింద కూడా రెండు కార్లకు నీరు పంటలకు అందుతలేదు. ఏ విలేజ్లో కూడా సక్రమమైనటువంటి నీటి అనేటువంటి సరఫరా వాడుకోవడానికి మంచినీరు అనేటువంటి సప్లై అనేటువంటి జరగట్లేదు.
కింది స్థాయి ఆయకట్టకు ఒక్క కారు కూడా పంటకు పూర్తి స్థాయిలో నీరు రావట్లేదు అని అంటే ఇది మొత్తం కూడా దోపిడీ, దౌర్జన్యము, దోచుకోవడానికి, అవినీతి చేయడానికి ఉపయోగించినటువంటి ప్రాజెక్టులు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా ఈ ప్రాజెక్టుల మీద జరిగినటువంటి అవినీతి మీద దర్యాప్తు చేసి అవినీతిని వెలికి తీయడమే కాకుండా ప్రతి ప్రాజెక్టు కింద రెండు కార్ల పంటకు నీరు ఇస్తామని చెప్పేసి తాగునీటి ప్రాజెక్టులను నిర్మించి రిజర్వాయర్ల ద్వారా ప్రతి గ్రామానికి మంచినీటిని ఫిల్టర్ చేసినటువంటి మంచినీటిని సరఫరా ప్రతి ఇంటికి చేస్తామని చెప్పేసి హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ నగరానికి సంబంధించిన నీటి వాటాల్లో మరి అధిక మొత్తం కేటాయించి నీటి సరఫరా అనేటువంటిది ఇబ్బంది లేకుండా వారికి త్రాగునీరును సరఫరా చేస్తామని చెప్పేసి ముఖ్యంగా మరి చెప్పడమే కాకుండా కొత్త ప్రాజెక్టులు కూడా రెండు నదుల లోపల డెబ్బై శాతం నీటి వాటా కోసం మరి కావాల్సినటువంటి కొత్త లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏవైతే ఉంటావో మరి అధికంగా వచ్చేటువంటి వరదల నీటిని ఉపయోగించుకోవడం కోసం అటు జూరాల నుంచి కావచ్చు, శ్రీశైలం నుంచి కావచ్చు, అట్లా కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి కావచ్చు, మరి ఇతరత్ర ఉండేటువంటి ప్రాజెక్టుల ద్వారా మరి బ్యారేజీలు నిర్మించి అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల ద్వారా మరి తప్పకుండా డెబ్బై శాతం నీటి వాటా అనేటువంటి సాధిస్తామని చెప్పేసి చెప్తూ ముగిస్తున్నాను.